కూటమి ప్రభుత్వం ప్రజలపై వేస్తున్న ట్రూ ఆఫ్ ఛార్జీలను, సర్దుబాటు ఛార్జీలను రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను నియంత్రించాలని కోరుతూ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం కర్నూలు కొత్త బస్టాండ్ వద్ద ఉన్న విద్యుత్ సౌధ ముందు ఆందోళన నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయిలు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం అనైతిక పరిపాలనను కొనసాగిస్తోందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆదానితో చేసుకున్న పదిహేడు వేల కోట్ల సెకి ఒప్పందపు అవినీతి బాగోతం బట్టబయలైందన్నారు. ఆ అవినీతి ఒప్పందాన్ని రద్దు చేయకుండా కొనసాగిస్తుందంటేనే ఆ అవినీతిలో కూటమి ప్రభుత్వం భాగస్వామ్యం ఎంత అని ఎద్దేవా చేశారు. అధికారానికి రాకముందు చంద్రబాబు నాయుడుతో పాటు నారా లోకేష్, పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు విద్యుత్ ఛార్జీల భారంపై వీరుల్లా మాట్లాడడమే కాక మరికొంత ముందుకెళ్లి నారా లోకేష్ ఏకంగా రైతులకు విద్యుత్ మీటర్లను పగలగొట్టండన్న పిలుపుని ఇచ్చారన్నారు. బూటకపు మాటలు కాదు, ప్రజలకు విద్యుత్ భారాల నుండి తప్పించే బాధ్యత లేదా అని విమర్శించారు. అనంతరం సిపిఎం పార్టీ నాయకులు కె ప్రభాకర్ రెడ్డి, డి గౌస్ దేశాయిలు మాట్లాడారు.
ఎస్సీ సార్ వారు మినిస్టర్ ప్రోగ్రామ్ మీటింగ్ ఉండి వెళ్ళారు. నేను వారి తరఫున రావడం జరిగింది. మీ విన్నపాన్ని ఖచ్చితంగా హెడ్ ఆఫీస్లో మీ యొక్క ఆశయాలను నెరవేర్చడానికి మేము కూడా కృషి చేస్తామని చెప్పి కోరుతున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల రూపంలో, సర్దుబాటు ఛార్జీల రూపంలో, ఫిక్స్డ్ ఛార్జీల రూపంలో, సర్వీస్ ఛార్జీల రూపంలో రకరకాల పేర్లు పెట్టి ప్రజల మీద విపరీతంగా భారం వేస్తుంది. దానికి తోడు స్మార్ట్ మీటర్లు బిగిస్తుంది. ఇప్పుడే ఆ బిగించిన అనుభవం వ్యాపార సముదాయాల్లో చాలా నెగిటివ్గా ఉంది. ఆరు వందలు వచ్చే దగ్గర వెయ్యి వస్తుంది, వెయ్యి వచ్చే దగ్గర పది వందలు వస్తుంది, మూడు వేలు వచ్చే దగ్గర ముప్పై వేలు వచ్చింది. ఆ రకంగా స్మార్ట్ మీటర్లు అనేవి ప్రజలకు ఏమాత్రం ప్రయోజనం లేదు, ప్రజలకు నష్టం. అవి కేవలం అదానీ కంపెనీకి మాత్రమే లాభం. అదానీ కంపెనీ లాభాల కోసం పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం ప్రజల పక్షాన, అదానీ కంపెనీ కోసం కాదు, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి అని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదానీకి ఒక మాట ఇచ్చాడు. అదానీ ఇచ్చినటువంటి పదిహేడు వందల యాభై కోట్ల లంచం తీసుకొని సెకీతో ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం వల్ల రాబోయే కాలంలో ప్రజల మీద లక్ష ఇరవై ఐదు వేల కోట్ల భారం పడుతుంది. ఇది మేము చెప్తున్న మాట కాదు, చంద్రబాబు గారు చెప్పారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అప్పుడు అన్నాడు మేము ఈ ఒప్పందం రద్దు చేస్తామని. అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ ప్రయోజనాల కోసమా లేదా జగన్మోహన్ రెడ్డి కాపాడడం కోసమా దేనికోసమో తెలియదు, ఆ సెకీ ఒప్పందం రద్దు చేయడం సాధ్యం కాదు అని చెప్తున్నాడు.
ఎవరైనా ఒక పది రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు లంచం తీసుకుంటే జైల్లో వేస్తారే, మరి జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడే, కళ్ళెదురు కనిపిస్తుంది, చంద్రబాబు గారు మీకు కనిపించట్లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. కాదు, అదాని కోసం మీరు జగన్ ఇద్దరు కుమ్మక్కయ్యారా? మీ బాస్ అదా నరేంద్ర మోడీ ఆ రకమైన డైరెక్షన్ ఇచ్చాడా? అందుకని మేము ప్రజల పక్షాన్ని కోరుతున్నాం, అదాని కోసం పనిచేయొద్దు, నరేంద్ర మోడీ కోసం పనిచేయొద్దు, రాష్ట్ర ప్రజల కోసం పనిచేయండి, రాష్ట్ర ప్రజల భారాలు తగ్గించండి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయండి, ట్రోప్ ఛార్జీలు రద్దు చేయండి, విద్యుత్ భారాలు తగ్గించండి చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతూ ఉన్నాం.
వ్యతిరేకంగా సఖీ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి, ట్రూ ఆఫ్ ఛార్జీలు సర్ఛార్జీలు రద్దు చేయాలని అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర సిపిఎం పార్టీ ఆందోళన చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు విద్యుత్ సౌధ కార్యాలయం దగ్గర ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మేము కోరుతా ఉన్నాం, అయ్యా గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ట్రూ ఆఫ్ ఛార్జీలు సర్ఛార్జీలు వేసినప్పుడు బాధుడే బాధుడు అని చెప్పేసి బ్యానర్ బట్టి చంద్రబాబు నాయుడుతో సహా ఆయన కొడుకు లోకేష్తో సహా మంత్రులు అందరూ గల్లీ నుంచి అమరావతి దాకున్నట్టు నాయకులందరూ కూడా వీధి వీధిన తిరిగారే. మరి అవే సర్ఛార్జీలు అదే ట్రూ ఆఫ్ ఛార్జీలు మళ్ళీ మీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికంటే ఎక్కువ పెరిగాయి. ఒక యూనిట్కి నలభై పైసలు అదనంగా వేస్తున్నారే, దీనికి సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఎన్నికల ముందు రద్దు చేస్తామని చెప్పినట్టు మాట ఏమైంది అంటే టీడీపీ కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు కలిసిపోయి ఈరోజు పరిపాలన చేస్తున్నారా? జగన్ పరిపాలన చేస్తున్నాడా, చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నాడా? సమాధానం చెప్పాలని చెప్పి మేము చంద్రబాబుని కోరుతా ఉన్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తూ ఉంటే జగన్ చేసుకున్నట్టు అన్ని ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే శక్తి ఒప్పందం ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజలపైన కోట్లాది రూపాయల భారం వేసేటువంటి విధానం ఏదైతే ఉందో అది తక్షణం ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఈ సంవత్సరం కాలంలోనే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేసింది. ఆ భారాలు మోయలేక ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మళ్ళీ పాతకాలపు రోజులు వస్తాయన్నట్టు భయం కూడా ఈరోజు ప్రజలు వెంటాడుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, శక్తి ఒప్పందాన్ని రద్దు చేయండి, స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని ఉపసంహరించుకోండి, అట్లే ట్రూ ఆఫ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.